దగ్గర నేర్చుకునేటప్పుడు డోలకిస్ట్గా వచ్చేవాడు. అక్కడి నుంచి కంటిన్యూగా మాతో వ్యవహరించి మరి ఈ బా ఈ బా ఈ బుర్రకథలకే కాకుండా నాటకాలు కూడా నువ్వు వాయిస్తే బాగుండును అని నేను చెప్పేవాడిని. అప్పుడు ఇండివిజువల్గా ప్రతి నాటకానికి కూడా ఆయన డోలకిస్ట్గా పంపించడం జరిగింది.
పట్టుకో.
అలాగే ఆనాటి నుంచి ఈనాటి వరకు రాష్ట్రంలో యావత్తు కూడా ప్రతి నాటకానికి కూడా బాలకృష్ణ బాగా సరసన అందరి
ఓకేనా? కౌంటా అయిపోయిందా?
చిన్న చిన్న మీటింగ్లో మళ్ళీ చేస్తాను.
అందరి సరసన కూడా అతను వాయిద్యం చేయడం జరిగింది.
మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను. మీటింగ్లో ఉన్నాను.
ఆయన ఈనాడు మన మధ్యలో లేనందుకు మేము కళాకారులందరూ కూడా బాధిస్తున్నాం. మరి డోలకిస్టుల్లో నెంబర్ వన్ స్థానంలో బాలకృష్ణ ఉండేవారు. మరి ఇప్పుడు ఎవరూ లేరు. మరి ఎక్కడ పెద్ద ఆంధ్రదేశంలో హైదరాబాద్ నుంచి కూడా మరి ఇటు పడమటి ఏరియాలో అటు నుంచి కూడా ఏ యాక్టర్ అయినా సరే ఇటు ఇటు సైడ్ కానీ వాళ్ళ నాటకాలకు వస్తే బాలకృష్ణ గారిని డోలకిస్ట్ పెట్టండి అనేవారు. అదే అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఇప్పుడు మన లింగమూర్తి గారు అన్నట్టుగా కొన్న అనే ఇంటి పేరు ఎవరికి తెలియదు, కానీ బొద్దాం బాలకృష్ణ, బాలకృష్ణ ఎవరంటే బొద్దాం బాలకృష్ణ.
నువ్వు కూర్చో.
మరి ఈనాడు మన మధ్య లేనందుకు చింతిస్తున్నాం. మరి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో.
నేనంటే కొంచెం ప్రేమ చూసేవాడు లింగమూర్తి అన్న, లింగమూర్తి అన్న ఏంటి
మరి ఉత్తరాంధ్ర కళాకారుల సంక్షేమ కార్య ప్రధాన కార్యదర్శి అయినటువంటి అన్నగారు మారుతి ప్రసాద్ అన్నగారు మరి సి అన్న బాలకృష్ణ అన్నగారి గురించి రెండు విషయాలు మాట్లాడవలసింది మనం చేస్తూ ఉన్నాం.
ఈరోజు
వీళ్ళందరూ బాగా బుర్రకథ.
అనుకున్న సంఘటన, ఎందుకంటే ఆయనతో మాకు పరిచయం గత పన్నెండు సంవత్సరాలుగా బాలకృష్ణ గారితో మంచి వాయిద్యపరుడిగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ నాటకైనా సరే, ఏ నాటకానికైనా సరే మరి ఆయన తాలూకా వాయిద్యం సహకారం ఎంతైనా అవసరం అని చెప్పేసి తెలియపరచుకుంటూ కొన్న బాలకృష్ణ గారు మరి ఆయన చనిపోయిన ఇరవై నాలుగు గంటలకే వారి కుమారుడు అయినటువంటి రెండో కుమారుడు కొన్న అప్పలరాజు గారు అకాల మరణం చెందడం, ఇది బొద్దాం గ్రామం ఇంటి పేరునే ఆ ఊరి పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక బొద్దం బాలకృష్ణ గారుగా మేమైతే తీర్చిదిద్దక తప్పదండి.
అప్పలరాజు అని అబ్బాయి చాలా.
ఆయన ఓపిక, ఆయన సహనం, ఒంట్లో బాగున్నా బాగోకపోయినప్పుడు కూడా ఒక డేట్ ఇస్తే ఆ డేట్కి వచ్చి తీరే వ్యక్తి, క్రమశిక్షణకి మారుపేరు బాలకృష్ణ గారు అని చెప్పక తప్పదు.
సమయానికి.
ఈరోజు ఆయన లేకపోవడం అన్నది మా ఉత్తరాంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి కళారంగానికి తీరం లోటుగా మేమైతే భావించుకుంటూ, అలాగే ఇంటికో పువ్వు ఈశ్వరుకో దండ అంటారు పెద్దలు. మరి ఆవిడ సతీమణి గారు అయినటువంటి ఆవిడకి మనోధైర్యాన్ని పెంపొందించే విధంగా ఈరోజు ఈ సంతాప దినాన్ని ప్రకటిస్తూ చీమకుర్తి కళాపీఠం ఏ ముహూర్తాన్ని ప్రారంభించారో కానీ మరి సంవత్సరంలో ఒక పరిషత్తు ఇలా కష్ట సుఖాల్లో కలుసుకోవడానికి గాను అధ్యక్షుల వారైనటువంటి లింగమూర్తి గారు, అలాగే సభ్యులైనటువంటి మాస్టర్ గారు సత్యనారాయణ గారు, కిట్టాలపాటి శ్రీని గారు, మరి పేరు పేరున ఆ కమిటీ వారందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
సత్యనారాయణ
మీరు చేసే సేవ అమోఘమైన సేవ. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా శుభకార్యాలకు వస్తారు, తినేసి వెళ్ళిపోతారు. ఇలాంటి కష్టకాలంలో కుటుంబాన్ని ఆదుకోవడం అన్నది ఇది చరిత్రలో నిలిచిపోయే విషయాలండి. నిజానికి కుటుంబాన్ని కూడా చాలా చక్కగా తీర్చిదిద్దినటువంటి గనుడు బాలకృష్ణ గారు. మరి ముగ్గురు కుమారుల్లో ఒక కుమారుడు హైదరాబాద్లో కానిస్టేబుల్ అయి ఉంటూ, మరి ఒక కుమారుడు టీచర్గా తీర్చిదిద్దినటువంటి ఆయన వాయిద్యంతో కుటుంబాన్ని మరి తీసుకెళ్ళడం అంటే అది చిన్న విషయం కాదు.
అందరూ.
ముల్లోకాల్లో ఏ లోకంలో ఉన్నప్పుడు కూడా పవిత్ర ఆత్మ శాంతించాలని మరొకసారి తెలియపరుచుకుంటూ, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరుచుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
పెద్దలు డైరెక్ట్ పెద్దలు డైరెక్ట్.
ఉమ్? హలో.
సరిపోదు సరిపోదు, పెద్దలు ముగ్గురు మాట్లాడు సరిపోదు.
జోహార్ బాలకృష్ణ గారికి, జోహార్ బాలకృష్ణ గారికి, జోహార్ బాలకృష్ణ గారికి.